హలో అందరికీ, టుడే మన రెసిపీ వచ్చేసి తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్తో ఇన్స్టెంట్గా చేసుకునే ఈ మసాలా కర్రీ. ఒక్కసారి ట్రై చేశారనుకోండి, వదలమన్నా వదలరు, అంత టేస్టీగా ఉంటుంది ఈ మసాలా కర్రీ రెసిపీ. ముందుగా ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోండి. అవి స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేయించుకోండి. ఒక నిమిషం పాటు పల్లీలు కాస్త దోరగా అయ్యేంత వరకు వేయించుకోండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేయించుకోండి. హాఫ్ ఇంచు వరకు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, కొంచెం సా సాజీర కూడా వేసుకోండి. ఇంతలోపు ఒక మిక్సీ గిన్నెలో ఐదారు వెల్లిపాయలు, కాస్త చింతపండు వేయించి పక్కకు పెట్టుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ని అందులో వేసుకోండి. ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఆనియన్ కాస్త దోరగా అయ్యాక అందులో నుంచి కాస్త హాఫ్ హాఫ్ వరకు తీసుకొని మనం మనం పక్కకు పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్లో వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మిరపకాయలు వేసుకొని కలుపుకోండి. కాస్త కరివేపాకు వేసి కూడా వేసుకోండి. చిటికెడు పసుపు, రెండు పెద్దగా కట్ చేసిన టమాటాలు వేసుకొని మంచిగా కలుపుకోండి. టమాటాలు కాస్త మెత్తపడ్డాక మిక్సీ పెట్టి పట్టి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని మంచిగా కలుపుకోండి. త్రీ టేబుల్ స్పూన్ కారం, one and half table spoon ఉప్పు వేసుకొని ఒకసారి మసాలాలన్నీ మంచిగా కలిసేగా కలుపుకోండి. టూ మినిట్స్ ఉడికించుకున్నాక అందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఈ మసాలాలన్నీ మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. నాలుగైదు రెమ్మల పుదీనా వేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియంలో చేసుకోండి, లేదంటే మసాలాలన్నీ మాడిపోతాయి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిందంటే ఈ గ్రేవీ మంచిగా కరెక్ట్గా అయినట్టు అర్థం. ఈరోజు పొడుపు కథ, ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. తెలిస్తే కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.